Hi friends, welcome to Sravanthi Swamy vlogs. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు సాటర్డే కదా, ఇల్లు అయితే క్లీనప్ అయిపోయింది. పొయ్యి పైన రైస్ పెట్టేసిన. ఇది ఊడ్చేసి మెట్లు ఊడ్చేస్తే కర్రీ వేయాలి. ఇంకా సొరకాయ కర్రీ చేస్తున్నా ఈరోజు మా ఇంట్లో. అందరికీ గుడ్ మార్నింగ్.
అంటే ఏం చేస్తున్నా అండి?
రైస్ వంపుతున్నా, స్టార్ట్ చేసేసిన. రైస్ వంపుతున్నా. ఇది అయిపోగానే సొరకాయ కట్ చేసి కర్రీ పొయ్యి మీద వేసేసి పూజ చేసేద్దాం. పూజ అయిపోగానే మెట్లు ఊడ్చేసేద్దాం. లాస్ట్కి ఇంకా మెట్లు ఊడ్చేస్తున్నా అంటే పని కంప్లీట్ అయిపోతుంది. బట్టలు గిట్ల అన్నీ అయిపోయినాయి లేదు, ముగ్గు వేయాలి. ముగ్గు వేద్దామని ఇక రైస్ అయింది, పంపిస్తున్నా.
చెప్పు ఇప్పుడు.
నాకు దేవుడి దగ్గర ముగ్గు వేయాలని బాగా ఇష్టం. అందుకని నేను ఎప్పుడు కానీ పూజ చేసిన రోజు నార్మల్ డేస్లలోనైనా సరే ఇల్లు క్లీనప్ చేసుకోగానే ముగ్గు అయితే వేసేసుకుంటాను అన్నమాట.
ఎట్లా వేస్తుందో ఆంటీ చూడుర్రి.
పెద్దగా ఏమైను చిన్న చిన్ననే వేసుకుంటా. లేకపోతే కెమెరాలు వస్తలేదు.
ఆంటీ వచ్చేసి బై ఏమంటే ఏడేస్తున్నావు బొగ్గు ముగ్గు? తులసి చెట్టు కాడ అయితే ముగ్గేస్తుంది ఆంటీ.
తులసి కోట
ఏమో నాకు తెలియదు.
ఇల్లంతా ముగ్గులు.
అయ్యో ఈడ కూడా వేస్తుంది, చుక్కలు పెడుతుంది ఆంటీ. ఎన్ని చుక్కలు ముగ్గేస్తుంది ఆంటీ? ఏమో మీకు అర్థమవుతలేదు వాటర్ బట్టి. వాటర్ పోయిన తర్వాత చూడు. ఇప్పుడు వాటర్ ఉండబట్టి కనవాళ్ళు. ఇప్పుడైతే మంచిగా కనబడుతుంది.
ఆడ చుక్క కనిపించలేదు, అందుకనే కన్ఫ్యూజ్ అయింది.
ఇప్పుడైతే సొరకాయ కర్రీ అయితే చేస్తున్నాం. ఇది వచ్చేసి సొరకాయ, ఇంత పెద్ద సొరకాయ. మొన్ననే తెచ్చినాం, మొన్న తెచ్చినాం.
సొరకాయ కర్రీ
ఏం చేస్తున్నాం?
ఈరోజు ఏం రోజు?
సాటర్డే.
రేపు చేసుకుందాం బెండకాయ సొరకాయ కర్రీ.
అంటే సొరకాయ కూర కర్రీ. డిమార్ట్ పోతే వీడియో తీస్తా, అది కూడా నేనే తీస్తా. నేను తీయా,
కెమెరా తీసేటోళ్ళు మాత్రమే డిమార్ట్కి వస్తారు, లేకపోతే ఊరుకుంటారు అంతే.
నేనే తీయ.
ఇప్పుడైతే సొరకాయ కట్టింగ్.
కట్టింగ్
రైస్ అయితే అయింది. మా ఇంట్లో చాయ్ ఎవరు తాగరు. నిన్న వీళ్ళకి పిండి పట్టించుకురమ్మని చెప్పిన ఫ్రెండ్స్. అయితే వీళ్ళు పిండి పట్టించుకురావడానికని వెళ్ళిరంట. అయితే ఎవరో ఒక ఆయన అంట ఈయన ఎంబడి పడ్డాడంట కొట్టడానికి. రాయందుకొని ఉరికొచ్చిరంట. ఈయనేమన్నాడో మరి ఆయన ఎందుకు ఉరికొచ్చిందో తెలియదు కానీ ఇంటి వరకు ఇంకా అక్కడ నుంచి పిండి గిన్నె నుండి స్టార్ట్ చేస్తే ఇంటికి వచ్చేదాకా ఒకటే ఉరికొచ్చాడంటే ఈయన ఎక్కడ ఆగలేదట. ఆయన అట్లా ఎంట పడ్డాడట. ఎవరో అని అడిగితే ఎవరో పిచ్చి ఆయన అని చెప్తుండే ఆయన. ఆయన ఇట్లానే చూసిండట. చూసేసరికి ఏంది అన్నాడట. ఈయన ఏం లేదనేసరికి రాయి అందుకుని ఉరికొచ్చిండంట. ఫైనల్లీ సొరకాయని అయితే కట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయ కొంచెం, పచ్చిమిర్చి.
ఆనియన్ కటింగ్.
పచ్చిమిర్చి నాకు కొంచెమే తీసుకున్నా, కొన్నే తీసుకున్నా.
మిర్చి.
ఎందుకంటే మళ్ళీ కారం అయింది అనుకో, వీళ్ళందరికన్నా ఫస్ట్ నేనే తినా. నాకు కారం అంటే భయం. నేను కారం తినను, తినలేను, నా వల్ల కాని పని అది. చక్కెర వేసుకొని అయినా అన్నం తింటా కానీ కారం ఉన్న కూర మాత్రం తినను.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
మొన్న 50కి 4 కిలోలు అట తెచ్చిన హాఫ్ మన్ పంపిస్తే అంటే చిన్నగా ఉన్నాయని చెప్పి పంపించేసిండు హాఫ్.
అప్పుడే
సొరకాయ కూరలో కారం ఎక్కువ ఉంటే బాగుండదు. ఇంత పచ్చిమిర్చి ఒక 7-8 పచ్చిమిర్చి తీసుకున్నా. ఆనియన్స్ ముందు కట్ చేసి పెట్టుకున్నా. సొరకాయలు నా ఇంటికలకు తీసుకున్న గిన్నె చూడండి ఎంత బాగుందో. నాది మా అత్తమ్మ ఇంటికలకు తీసుకుంది. ఇది ఒకటి పెద్ద జాలి తీసుకున్నా, జాలి గిన్నె తీసుకున్నా. రెండు రెండు వచ్చిన మా ఇద్దరు ఇంటికలకి.
ఆయిల్.
ఆయిల్ వేసేసుకుందాం. ఎంతమందికి సొరకాయ కర్రీ ఇష్టమో కామెంట్స్ పెట్టేసేయండి. దానికి జీలకర్ర ఆవాలు
దగ్గర తేవాలి.
కొంచెం మినప
ఆనియన్స్.
ఇది మంచిగా మగ్గాలి అన్నమాట. కొంచెం మూత పెట్టేసి మగ్గ పెట్టేద్దాం.
పూజ చేస్తుంది.
దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ పసుపు, కరివేపాకు వేసేసుకుందాం. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. తక్కువ ఉంటే తర్వాత నేను వేసుకోవచ్చు, ఎక్కువనైతే వేసుకోకండి. నేను 1.5 స్పూన్ ఉప్పు అయితే వేసుకున్నా. మంచిగా కలుపుకున్నాం కదా. గ్యాస్ సిమ్లో పెట్టేసి మీడియంలో పెట్టండి, హైలో పెడితే మాడిపోతుంది. ఇది ఉడికేలోగా మనం మిగతా పని చేసేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఫైనల్లీ అయితే పూజ కంప్లీట్ అయిపోయింది, వంట కంప్లీట్ అయిపోయింది. అది ఉడికేలోపు మెట్లు ఉడిచేసేద్దాం.
ఫైనల్లీ సొరకాయ కర్రీ అయితే అయిపోయింది. ఇది చూడండి, నేనైతే చుక్క వాటర్ కూడా పోయలేదు. చూడండి వాటర్ ఎంత ఘనం వచ్చినాయో. ఫైనల్లీ అందులోనే కొత్తిమీర వేసేసుకుందాం. చూడండి, మన సొరకాయ కర్రీ అయితే రెడీ. ఓకే ఫ్రెండ్స్, నా ప్రాసెస్లో నేను సొరకాయ కర్రీ ఎలా చేస్తానో మీకు చూపించాను కదా. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్ బాయ్.